హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడే బ్యూటిఫుల్ tips అయితే షేర్ చేస్తున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా useful videos, reuses ideas, craft ideas చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. ఇక్కడ వీడియోలోకి వెళ్ళిపోతే మామూలుగా లక్కీ బ్యాంబూ ప్లాంట్, అది లక్కీ ఎంతవరకు అనేది మనకి వెదురు మొక్కలు ఇంట్లో పెంచుకుంటే మంచిదని చాలా వరకు చెప్తూ ఉంటారు. పెద్దవి వెదురు చెట్లు పెంచుకోవడం కుదరదు కాబట్టి ఇలాగా చిన్నవి లక్కీగా మనము ఇంట్లో పెంచుకుంటూ ఉంటాము. అయితే ఇవి చాలా రోజుల వరకు పెరగవన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఊరికనే పండు పండినట్టు అవ్వడము, కుళ్ళిపోయినట్టు అవ్వడము, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పోతూ ఉంటాయి కదా. సో ఈ చెట్టు అనేది మంచిగా హెల్తీగా పెరగాలంటే చిన్న చిన్న tips ఫాలో అయితే మంచిగా పెరుగుతుంది అనమాట. దీనికి ఎప్పుడు కూడా బోర్ వాటర్, సాల్ట్ వాటర్ వేయకూడదు, ఫిల్టర్ వాటర్ వేయాలి. ఇలా క్లీన్ చేసుకోవాలి చెట్టుని. వారానికి ఒకసారైనా బయటకు తీసేసి మొత్తం చెట్టు అంతా కూడా ఫిల్టర్ వాటర్తో ఇలా కడగాలి. తర్వాత మనం పెట్టుకునే బౌల్ని కూడా నీట్గా వాటర్తో కడిగేసి సాల్ట్ ఏమి లేకుండా కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా మినరల్ వాటర్ మాత్రమే వేసుకోవాలి. అయితే దీనికి గుడ్ లక్ వాళ్ళది ఒకటి లిక్విడ్ ఉంటుందన్నమాట. దీన్ని స్ప్రే చేస్తే చెట్టు బాగా పెరుగుతుంది. సో ఇది ఏంటంటే మీరు చెట్టు పైన వేస్తే ఎక్కువగా వేయకూడదు, జస్ట్ లైట్గా వన్ స్ప్రే చాలన్నమాట. చెట్టు మీద వేయలేకుంటే కింద రూట్స్కి కడుగుతారు కదా మీరు నీట్గా, రూట్స్కి కానీ ఆ బౌల్లో ఉన్న వాటర్లో కానీ వేస్తే సరిపోతుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఆకులు అనేవి మచ్చలుగా రావడము అలా జరుగుతాయి అన్నమాట, ఒకవేళ కెమికల్ ఎక్కువైతుంది అనుకుంటే. కాబట్టి మీరు ఒకసారి స్ప్రే చేయండి. లేదు ఇంత రిస్క్ ఎందుకు అనుకుంటే మీరు మంచిగా ప్లాంట్ అంతా కూడా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ చేంజ్ చేసుకొని మినరల్ వాటర్ వేసుకోండి బౌల్ నిండా, దాంట్లో స్ప్రే చేసుకోండి. జస్ట్ ఒకటి రెండు స్ప్రేలు సరిపోతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే పసుపు కుంకుమలు పూజలకి వాడే దగ్గర ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటాం కదా ఇంట్లో, అవైతే పురుగు వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా ఇలాంటి సీజన్లో అయితే తొందరగా వచ్చేస్తాయి, అంత మెత్తగా అయిపోయినట్టు అవ్వడము, పురుగు రావడం జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ కుంకుమలో నేను వేయలేదు కాబట్టి ఆల్రెడీ పురుగు వచ్చేసింది అనమాట. సో ఇంకా అందుకు మొత్తం మార్చేద్దామనేసి, అలాగే మీకు కూడా చూపిస్తే మీరు కూడా చేసుకుంటారని ఈ వీడియో షేర్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ చూడండి, ఈ కుంకుమలో పసుపులో ఎటువంటి పురుగు రాలేదు, కానీ పక్కనున్న బౌల్లో వచ్చిందనమాట. దానికి రీజన్ ఏంటంటే నేను దాంట్లో పచ్చకర్పూరం యాడ్ చేశాను, దీనిలో పక్కనున్న దానిలో యాడ్ చేయలేదనమాట. సో ఇక్కడ పచ్చకర్పూరము అంటే కర్పూరం యాడ్ చేసుకోవచ్చు, మీ దగ్గర పచ్చకర్పూరం లేకపోతే మామూలు కర్పూరమే యాడ్ చేసుకోండి. కర్పూరం కలిపితే పురుగు అనేది అస్సలు రాదు. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
ఆ పచ్చకర్పూరం అయితే మనం బొట్టు పెట్టుకోవడం కూడా మంచిదనేసి చూపిస్తూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బ్యాగులు ఏవైనా మన దగ్గర ఉంటాయి, పిల్లలవి క్యారీ బ్యాగులు, స్కూల్ బ్యాగ్స్, లేదంటే మనం ఎక్కడికైనా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళైతే రోజు యూజ్ చేయడం వల్ల కొంచెం హార్డ్గా అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా పిల్లలవైతే కనుక కొంచెం డస్ట్ పట్టేసి అవి అంతా జిప్లోకి కొంచెం హార్డ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు మీరు అట్లనే లాగేస్తే అవి ఏంటంటే ఊడిపోవడము, విరిగిపోవడం లాంటివి జరుగుతాయి. అంటే ఒక్కోసారి ఆ జిప్లో కూడా కొంచెం చిలుములాగా ఏదైనా వచ్చినా కూడా హార్డ్గా అవుతుంది. కాబట్టి కొద్దిగా వ్యాజ్లైన్ తీసుకొని ఇలా అప్లై చేసేసి జిప్ని కొద్దిసార్లు ఇలాగా రఫ్ చేసినట్టు ఆ వ్యాజ్లైన్ మీద అన్నారనంటే జిప్ ఏదైనా చిలుములాగా ఉన్నా వెళ్ళిపోతుంది, ఇంకొకటి ఫ్రీగా మూవ్ అవుతుంది అనమాట. మొత్తం స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఫ్రీగా మూవ్ అవుతుంది. ఈ రకంగా ట్రై చేయండి. వ్యాజ్లైన్ కానీ, వ్యాజ్లైన్ లేదంటే జస్ట్ రెండు డ్రాప్స్ కోకోనట్ ఆయిల్ కానీ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాం కదా, ఒక్కోసారి హెవీగా అయిన బట్టలకి మనం వేసిన లిక్విడ్ అంతా ఒకటేసారి అయిపోతుంది, ఫస్ట్ వాటర్ తీసుకున్నప్పటికే మొత్తం వెళ్ళిపోతుంది అనుకున్న వాళ్ళు ఇలాగ ట్రై చేయండి. ఏవైనా మీ మురికి బట్టలు ఎక్కువగా ఉన్నాయి, ఇవి రఫ్గా యూజ్ యూజ్ చేసిన బట్టలు అనుకున్నప్పుడు కొంచెం కర్చీఫ్లో ఇలాగా సర్ఫ్ కట్టేసి లోపలికి పెట్టేసేయండి. లిక్విడ్తో పాటు ఇది కూడా మంచిగా మీకు అది తిరిగినంతసేపు ఎక్కువగా వాష్ అవుతాయి అన్నమాట. మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటాయి. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి పోపుల డబ్బాని మనము అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి, ఇంకొకటి మార్చుకుంటూ ఉండాలి. కంటిన్యూగా వాడితే బాగా జిడ్డు పట్టేస్తుంది. ఇక్కడ మూత చూడండి ఎంత బంకగా అయిందో. అలాగే పురుగు పట్టకుండా ఉండాలంటే కూడా ఇలాగ ట్రై చేయండి. మంచిగా నీట్గా వాష్ చేసేసుకొని ఎండలో ఆరబెట్టేసుకోండి. ఎండలో ఆరబెట్టుకునే టైం లేకపోతే క్లాత్తో, పొడి క్లాత్తో తుడుచుకొని మళ్ళీ అన్నీ పెట్టేసుకొని తర్వాత మీరు అవన్నీ కూడా కొత్తగా పోసుకోండి. పాతవి ఒకవేళ ఉంటే ఒకసారి వాటిని చెరిగినట్టుగా అనేసి పురుగు డస్ట్ ఏం లేకుండా చేసేసి తర్వాత మళ్ళీ వేసేసుకోండి. ఇక్కడ మీరు మామూలుగా పోపు దినుసులు మీరు ఏమేమి వేసుకుంటారో అవన్నీ వేసుకున్న తర్వాత ఈ ఒక చిన్న టిప్ చెప్తాను, అది ఫాలో అవ్వండి. మీకు ఎన్ని రోజులున్నా కూడా పురుగు అనేది రాకుండా ఉంటుంది. ఇంకొకటి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇలాగ పెట్టుకున్న తర్వాత దీనిలో మనము యూజ్ చేస్తాం కదా సాల్ట్, కొంచెం లైట్గా వేసేయండి. ఇవన్నీ కూడా మనం కర్రీస్లోకి స్పైసెస్లోకి యాడ్ చేస్తాం కాబట్టి ఉప్పు వేయడం వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. స్వీట్స్లో వేయం కదా ఇవన్నీ కాబట్టి చూడండి ఇక్కడ ఎంత నీట్గా ఉందో. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండండి, మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక బౌల్ని పెట్టుకొని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా టీ పౌడర్ వేసుకోండి. నా దగ్గర ఇక్కడ ఆరెంజ్ పీల్స్ ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను. మీ దగ్గర ఆరెంజ్ పీల్స్ లేకపోతే నిమ్మకాయ తొక్కలు వేసేయండి. నిమ్మ తొక్కలు కూడా లేవనుకుంటే ఒక పాడైపోయిన నిమ్మకాయ, పనికిరాని నిమ్మకాయ ఒకటి కట్ చేసేసి వాడుకోండి. ఇలాగా మంచిగా మరిగించుకోండి. నా దగ్గర ఇవి వేస్ట్గా ఉన్నాయనేసి నేను ఈ టిప్ చేస్తున్నాను, అదే మీకు చూపిద్దామనేసి వీడియో కూడా చేస్తున్నాను అనమాట. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఈ వాటర్ని అయితే మనం వడకట్టేసుకోవాలి. ఈ సీజన్లో చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది మీకు. సో అందుకోసం మీకు కూడా షేర్ చేస్తూ ఉన్నాను. చూడండి, ఇక్కడ అయితే మొత్తం ఇవి మీరు మిక్సీ వేసేసుకొని కూడా వడకట్టుకోవచ్చు. కాకపోతే స్ప్రే చేసుకునే దానికి అంత అనుకువగా ఉండదన్నమాట మిక్సీ వేసుకుంటే. నేనైతే ఇక్కడ జస్ట్ ఈ వాటర్నే తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఈ వాటర్లో కొద్దిగా డెటాల్ యాడ్ చేస్తూ ఉన్నాను. అంటే నేను తీసుకున్న లిక్విడ్ కొంచెం ఉంది కాబట్టి కొంచెం డెటాల్ యాడ్ చేశాను. ఇప్పుడు దీనిని మనము మంచిగా స్ప్రే చేసుకున్నాము అంటే నల్ల ఈగలు, చీకటి ఈగలు లాంటివి వస్తూ ఉంటాయి కదా, ఎక్కువగా వాళ్తూ ఉంటాయి. వాతావరణం మారే కొద్దీ ఇవి ఎక్కువైపోతూ ఉంటాయి అన్నమాట. వాటిని చూస్తే ఫుడ్ ఐటమ్స్ మీద ఎక్కడ వాళ్తూ ఉంటాయో అనిపిస్తుంది, మనుషుల మీద వాలినా కూడా చిరాకు అనిపిస్తూ ఉంటుంది కదా. ఇది మన మనము కిచెన్లో ఎక్కువగా తినే పదార్థాలు అవి ఒకటి ఇవి ఒకటి పెడతాము, ఏవైనా తో వేస్ట్ ఉండేది డస్ట్బిన్ లాంటివి పెడతాం కదా. సో ఇక్కడంతా కూడా నీట్గా స్ప్రెడ్ చేసేసుకొని మంచిగా క్లీన్ చేసుకున్నారనంటే ఈ స్మెల్కి అవేవి రావన్నమాట. మనకి cleaning కి cleaning అవుతుంది, ఇంకొకటి మంచిగా స్మెల్ వస్తుంది. అలాంటి ఈగలు, చిన్న చిన్న పురుగులు లాంటివి ఏవి రాకుండా ఉంటాయన్నమాట. చూడండి, నైట్ ఇలా కడిగి పెట్టుకున్నారు అంటే మీకు ఇక kitchen అంతా కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇలా కౌంటర్ టాప్ పైన కూడా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని ఒకసారి వాటర్ కొట్టేసుకోండి. నీట్గా ఉండిపోవడంతో పాటు ఎటువంటి ఈగలు రాకుండా ఉంటాయి. ఈ ఈ టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అంటే మీ వీలును బట్టి నేను చెప్తా ఉన్నాను. మనం అన్నం వండుతాం కదా, స్టవ్ మీద అన్నం వండినప్పుడు గిన్నెని దించే ముందు కొద్దిగా అన్నంని తీసుకొని ఇలాగ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసి చూడండి. ఒక వారం రోజులు ట్రై చేయండి. మీకు ఏదైనా మంచి జరుగుతుంది అనిపిస్తేనే నెక్స్ట్ ఫాలో అవ్వండి, లేదంటే స్కిప్ చేసేయండి. కొద్దిగా అన్నం తీసుకొని దానిపైన కొంచెంగా నెయ్యి వేసేసి అగ్నికి సమర్పించాలన్నమాట. సమర్పయామి అని ఆ నెయ్యి వేసేసి చూడండి, మీకు మంచిగా అనిపించింది, ఈ వారం వేసాము కంటిన్యూగా, మీకు మంచి జరిగింది అనుకుంటే నెక్స్ట్ ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనము ఇల్లంతా ఎంత నీట్గా పెట్టుకుంటామో బెడ్రూమ్లో బెడ్ని కూడా అంతే నీట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి పీస్ఫుల్గా ప్రశాంతంగా నిద్రపోతేనే మైండ్ అంతా రిలీఫ్గా ఉంటుంది కదా. లేదు అంటే చికాకు చికాకుగా ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కాదు, అంత గందరగోళంగా ఉంటుంది. అట్లా లేకుండా డిస్టర్బెన్స్ లేకుండా మనకి హ్యాపీగా నిద్ర రావాలంటే మనం వేసుకునే పరుపులు ఎంత క్వాలిటీవి, ఎంత డబ్బు పెట్టామన్నది ముఖ్యం కాదు, అవి ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నాం అనేది ముఖ్యం. ఇవైతే మా అయితే దూది పరుపులు అనమాట. ఫస్ట్ మామూలు మ్యాట్రెస్ ఉండే అవి తీసేసి దూది పరుపులు చేపించాము. ఇవైతే చాలా రోజుల నుంచి, చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను, అయినా కూడా ఎక్కడ మధ్యలో బెండ్ అయినట్టు గుంతలు పడినట్టు ఇక్కడ లేవు చూడండి. ఇవి మంచి దూదితో చేపించామన్నమాట. ఇక్కడ దీన్ని నేను నేను నీట్గా మెయింటైన్ చేస్తాను కాబట్టి ఇవి ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడు కాకుండా ఉన్నాయి. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను పాతది ఒక బెడ్షీట్ వేస్తానన్నమాట.
డైరెక్ట్ పరుపు మీద ఎప్పుడు కూడా మనము బె డైరెక్ట్ మెయిన్ బెడ్షీట్ వేసుకోకూడదు. పాతది కానీ చినిగిపోయింది కానీ ఏదైనా ఉంటాయి కదా. సో ఇది అయితే బెడ్షీట్ బాగుండేదే, కాకపోతే దీనికి సరిపోదన్నమాట, అందుకోసం కింద వేసుకుంటాను. ఇలా వేసుకున్నప్పుడు మనం నీట్గా దుమ్మంతా దులుపుకొని కొంచెం పౌడర్ చల్లుకొని అట్లా చేసుకుంటా మనం బెడ్ని యూజ్ చేస్తే నల్లులు అంటారు కదా, అవి రాకుండా ఉంటాయన్నమాట. ఎన్ని సంవత్సరాలైనా కూడా పరుపులు నేనైతే ఎండలో ఎప్పుడూ వేయలేదు, జస్ట్ ఇలాగే ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. దానికి ఎటువంటి స్మెల్ రాదు. ఆ నల్లులు అనేటివి నాకైతే ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ కనపడలేదు, అంత నీట్గా మెయింటైన్ అవుతుంది అనమాట. ఇలా పైన బెడ్షీట్ వేసుకుంటే మనకి ముడతలు రాకుండా తొందరగా బెడ్షీట్ చెరిగిపోకుండా ఉంటుంది. పాతకాలంలో అయితే అంటే నా చిన్నప్పుడు పల్లెల్లో సొరకాయనైతే ఇలాగా గరిటెతో కానీ గ్లాస్తో కానీ గీకే వాళ్ళము పొట్టుతో. ఎందుకంటే అవి ఇళ్ళల్లో గుడిసెల మీద అట్లా వచ్చేస్తాయి, అవి మంచిగా లేతగా ఉంటాయన్నమాట. కాబట్టి తెంపగానే ఇలా గీకేస్తే చాలా సింపుల్గా ఈజీగా వస్తుంది. మనం పీలర్తో పీల్ చేస్తే ఇంత వేస్ట్ అవుతుంది కదా, అదే గరిటెతో కానీ గ్లాస్తో కానీ ఇలా పీల్ చేస్తే చాలా కొంచెంగా వే పోతుంది వేస్ట్ అనేది, ఇంకోటి నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి మీ దగ్గర పీలర్ అవైలబుల్ లేకపోతే. ఇంకా కొంతమంది దోశలు వేస్తే మాకు సరిగా లేసి రావడం లేదు, సరిగా రావడం లేదు, లేకపోతే రెడ్ కలర్లో రావడం లేదు, దోశ అనేది తెల్లగా ఉంటుంది, ఒక దగ్గర కాలి ఒక దగ్గర కాలనట్టు ఉంటుంది అనుకునే వాళ్ళు ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. పెనం హీట్ అయ్యాక ఒక రెండు డ్రాప్స్ ఆయిల్ వేసేసి దాన్ని ఇలా కట్ చేసిన ఆనియన్తో ఇలా మంచిగా రఫ్ చేసేయండి. ఆనియన్ ఇలా వేడి చే వేడి పెనం మీద పెట్టినప్పుడు ఆ ఫ్లేవర్ కూడా మంచిగా రిలీజ్ అవుతుంది, బాగుంటుంది కూడా టేస్ట్. ఇక్కడ చూడండి దోశ అనేది ఎంత చక్కగా వచ్చేస్తుంది చూడండి. ఇలాగ రావాలి అని అంటే దోశ మంచిగా రెడ్ కలర్లోకి ఇలా కాలినట్టు రావాలని అంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మీకు దోశలు అనేవి చెడిపోకుండా మంచిగా లేసి వస్తూ ఉంటాయి, వేసినవి వేసినట్టుగా. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి డోర్ మ్యాట్లకైతే బాగా మురికి పట్టేసాయి అనుకున్నప్పుడు, లేదంటే బాగా మందంగా ఉన్న డోర్ మ్యాట్లు ఎక్కువ రోజులు వాడేసామనుకుంటే ఇలా చేయండి. కొంచెం ఒక టేబుల్ స్పూన్ బట్టల సోడా ఉంటుంది కదా, అది వేయండి. ఇంకొక టేబుల్ స్పూను సర్ఫ్ వేయండి. ఇంకొక టేబుల్ స్పూను మీ దగ్గర అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. లెమన్ సాల్ట్ వేసాను. సో ఈ మూడింటిని బాగా మరిగే నీటిలో వేసాను. మీరు చేయి పెట్టొద్దు అనమాట, బట్టల సోడా యూజ్ చేస్తున్నప్పుడు చేయి పెట్టొద్దు. తర్వాత ఇలాంటి డోర్ మ్యాట్లు చూడండి ఎంత మురికిగా అయిపోయాయో, ఇవి అయితే చాలా మందంగా ఉంటాయన్నమాట. మామూలుగా నేను మిషన్లో వేస్తాను, కానీ అప్పుడప్పుడు ఇలాగా బయట డీప్ క్లీన్ చేసుకుంటే ఏంటంటే బాగా బండకేసి కొట్టాల్సిన పని లేకుండా మురికి అనేది చాలా సింపుల్గా ఈజీగా వదులుతుంది. ఇలాగా ఒక కర్ర తీసుకొని మొత్తాన్ని కూడా బాగా నీళ్ళల్లో ఇలాగా ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ ఉండండి. మీరు ఏదైనా ఇంకా కాళ్ళకి ఏదైనా గ్లౌజ్ వేసుకొని బకెట్లోకి ఎక్కి తొక్కినా కూడా అవి మొత్తం నీళ్ళల్లో బాగా మెల్ట్ అవుతాయి అన్నమాట. ఒక గంట సేపు మీరు ఇలాగా వదిలేసేయండి. గంట సేపటి తర్వాత చూడండి వాటర్ ఎలా వచ్చాయో, మురికి మురికిగా ఉన్నాయి కదా. ఇంకా మీరు ఎటువంటి బండకేసి కొట్టాల్సిన పని లేదు, ఎక్కువ జాడించాల్సిన పని లేదు. మా దీంట్లోనే మళ్ళీ ఒకసారి ఇలాగా మొత్తం కూడా కుదిపేస్తున్నట్టుగా చేసేయండి. లేదంటే మీకు పెద్ద బకెట్ అయితే కనుక లోపలికి ఎక్కి ఇలా కాళ్ళతో తొక్కినా కూడా మురికంతా వదులుతుంది అనమాట. లోపల ఉండే మురికంతా కూడా వదులుతుంది. ఇప్పుడు వీటిని మనము మంచిగా ఫ్రెష్ వాటర్ తీసుకొని జాడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను చూడండి. ఇలాగా మనము బాగా రెండుసార్లు బకెట్లో వాష్ చేసేసుకొని ఆరేసుకుంటే మనకి ఎక్కువగా ఇంకా శ్రమ అనిపించదు అనమాట. ఆ సోడా ఏంటంటే వాటిని మురికిని తొందరగా తీసేస్తుంది. మనకి పల్లెల్లో కూడా బయట బట్టలు ఉతికే వాళ్ళు ఇలాగే చేస్తూ ఉంటారు. అందుకే వాళ్ళు బెడ్షీట్స్ కానీ ఏవైనా బట్టలు ఉతికి తెచ్చారంటే చాలా తెల్లగా వస్తాయి. చూడండి, బట్టల సోడా అనేది చాలా మురికిని తీసేయడానికి బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ డోర్ మ్యాట్స్ చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మిషన్స్ అయితే దాదాపు అందరు కూడా ఓపెన్ ఏరియాస్లోనే పెట్టుకుంటూ ఉంటారు. అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళైనా ఇలా సింగిల్ హౌసెస్లో ఉండే వాళ్ళైనా సరే కొంచెం ఓపెన్ ఏరియా ఉండే దగ్గర పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు ఏంటంటే డస్ట్ పడుతూ ఉంటుంది, తొందరగా మురికి అవుతూ ఉంటుంది. మనం ఎంత కవర్లు వేసినా కూడా ఇట్లా ఓపెన్ డోర్లు ఓపెన్ చేసే దగ్గర ఓపెన్గానే ఉంటుంది కదా. సో దీన్ని అయితే చక్కగా మనము ముందు అబ్జర్వ్ చేయండి, తర్వాత నేను ఇది క్లీన్ చేసిన తర్వాత అబ్జర్వ్ చేయండి, మీకే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. జస్ట్ ఒక టూత్ పేస్ట్తో మీరు మంచిగా చక్కగా దీన్ని అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. టూత్ పేస్ట్ ఏంటంటే cleaning పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వైట్ టూత్ పేస్ట్ అయితే ఎక్కువగా యూజ్ అవుతుంది అనమాట. జస్ట్ నేను టూత్ పేస్ట్ అప్లై చేసి బ్రష్తో, టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో రుద్దేస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడ మీరే ముందుకి ఇప్పటికి తేడా గమనించవచ్చు. ముందు అప్లై చేసేసి మళ్ళీ తర్వాత తుడుస్తూ ఉన్నాను, తడి క్లాత్తో తుడుస్తూ ఉన్నాను. లోపల వైపు బయట వైపు డోరు ఇది క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే నాది చాలా ఇయర్స్ అనమాట, ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది నేను మిషన్ తీసుకొని. సో బయటే పెడతాను మొత్తం కూడా ఎప్పుడు కూడా, అందుకు ఇలా ఉంది. అయినా కూడా ఎంత నీట్గా వచ్చేసింది చూడండి, ఎంత బాగా ఉందో. తర్వాత పువ్వులు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఒక చిన్న చిట్కా అనమాట. అంటే ఈజీ ప్రాసెస్లో పువ్వులు కట్టడం నేర్చుకునేలాగా చూపిస్తా ఉన్నాను చూడండి. ఇక్కడ ముందైతే మీరు పువ్వులు కట్టాలనుకున్న థ్రెడ్ని ఒక వేలుకు చుట్టేసుకొని తర్వాత కింద వైపుకి ఇలా పట్టుకొని ఈ కింద దారాన్ని దాంట్లో నుంచి తీసినట్టుగా ఇలాగ చేస్తే సరిపోతుంది అన్నమాట. ముడి పడిపోతూ ఉంటుంది. పైన దారం ఉంటుంది కదా, మీకు కావాల్సినంత దారాన్ని పైన చుట్టేసుకోండి. కింద దారాన్ని ఇలాగా పువ్వుల్ని పెట్టి ఇలా ముడి లాగారంటే సరిపోతుంది అనమాట. పువ్వులు చక్కగా కట్టేసుకోవచ్చు. ఇంకా మనకి ఇప్పుడు శ్రావణ మాసం వస్తూ ఉంటుంది కదా, పువ్వులతో అయితే ఎక్కువగా అమ్మవార్లకి అందుకు పెట్టడానికి చేస్తూ ఉంటాము. ఈజీగా అయిపోతుంది. ఇంకొకటి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా ఇది ఒక చిన్న మా చిట్కా లాగా కూడా అనుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా మాల రెడీ అయిపోతుందో, దగ్గరికి వచ్చేస్తాయి అన్నమాట. మనం మామూలుగా కట్టిన దానికన్నా కూడా గుత్తిగా వచ్చేస్తాయి పువ్వులు అనేది, మాల అనేది.
ఒకసారి ఇలాగా ట్రై చేయండి ఎవరికైనా పువ్వులు కట్టడం ఇబ్బందిగా ఉంటే కనుక. ఎన్ని పువ్వులైనా కూడా చేతి మీదనే చక్కగా కట్టేసుకుంటా ఉండొచ్చు. చూడండి ఎలా ఉందో. ఇది వైట్ పువ్వులు కదా, రెడ్ దారంతో కడితే ఎంత చక్కగా కనిపిస్తుంది చూడండి. ఇలా ఉలెన్ థ్రెడ్ అనమాట ఇది. సో మనం ఎప్పుడైనా అమ్మవార్లకు కానీ ఫోటోలోకి దండలు వేయాలనుకున్నప్పుడు ఇలా గట్టిగా ఉండే థ్రెడ్తో కడితే అవి తొందరగా సాగిపోకుండా తెగిపోకుండా ఉంటాయి. పల్లీలు అనేవి ఎప్పుడు కూడా సిమ్లో పెట్టి వేపుకోవాలి. తక్కువ మంట మీద పెట్టి వేపుకుంటే అవి లోపలి దాకా వేగి మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ పల్లీలు పొట్టు తీయమని ఎవ్వరికి చెప్పాను, ఎందుకంటే నేను అసలు తీయను పల్లీలు పొట్టు. కాకపోతే పల్లీలు పొట్టు తీసుకొని వేసుకునే అలవాటు చాలా మందిలో ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ పొట్టుతో అస్సలు తినలేరు, ఖచ్చితంగా తీసే తింటారు. పొట్టులో కూడా చాలా ప్రోటీన్స్ ఉంటాయి, పొట్టుతో తినడమే బెటర్. అయితే అలా పొట్టు తీసుకునే వాళ్ళు చెరిగితే పొట్టంతా కూడా ఇల్లంతా పడుతుంది, మళ్ళీ అదంతా కసువులాగా ఎత్తాలి, లేదంటే సింక్లో అయితే మొత్తం దాంట్లో జాలీలో అడ్డుపడుతుంది. అట్లా ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు చిన్న టిప్ యూజ్ చేయండి. ఇలాంటి గరిటెలు ఉంటాయి కదా మన దగ్గర, సో వాటిలలో వేసుకొని మీరు ఇలా అన్నారంటే పొట్టంతా కూడా దాంట్లోనే ఉండిపోతుంది, పైనకి మాత్రం పల్లీలు ఉంటాయి. అవి అవి తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంకొక చిన్న టిప్ ఏంటంటే ప్రతిరోజు ఆడవాళ్ళకి నైట్ పడుకున్నప్పుడు కాళ్ళు గుంజే సమస్య చాలా మందిలో ఉంటుంది. నేను నేనే విన్నాను, నాతో పాటు నాకు చెప్పిన వాళ్ళలోనే చాలామంది ఉన్నారు కాబట్టి, అంటే ఆ రకంగా చూస్తే చాలామందిలో ఈ ప్రాబ్లం ఫేస్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే కొంచెం వాటర్ తాగ తాగడం తగ్గించేస్తాము, ఫుడ్ కూడా ఇంట్లో వాళ్ళకి పెట్టేసి మిగిలింది తినడం లాంటివి చేసే ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. సో కాళ్ళ నొప్పులు నాకైతే రోజు పడుకున్నాక ఎందుకో మామూలు టైంలో అంతా మామూలుగా ఉన్నా కూడా పడుకున్నాక కాళ్ళు గుంజడం స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో రోజు పెయిన్ బామ్ పెట్టుకోకుండా నిద్ర రాని వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి రో ఒక గుప్పెడు పల్లీలు తీసుకొని, వేపిన పల్లీలు ఒక గుప్పెడు తీసుకొని ఒక చిన్న బెల్లం ముక్క రోజు ఏదో ఒక టైంలో మీరు తీసుకున్నారనంటే ఆ కాళ్ళు గుంజే సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుంది. మనకి బ్లడ్ తక్కువగా ఉండే వాళ్ళకి కూడా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది బెల్లం తినడం వల్ల. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మనకి అన్ని రకాల సమస్యలు దూరం అవుతాయి చిన్న పల్లీలు బెల్లం ద్వారా. కొబ్బరి పల్లీలు తిన్నా కూడా మంచిది. అన్నిటికంటే మెయిన్ ఏంటంటే ఈ పల్లీలలో ఎక్కువ ఉంటుంది కాబట్టి పల్లీలు బెల్లం, ఒక గుప్పెడు పల్లీలు ఒక చిన్న ముక్క బెల్లం ముక్క తినడానికి ట్రై చేస్తూ ఉండండి. ఇలాంటి మనకి బొక్కల గిన్నెలు అంటారు కదా, సో అవి కూరగాయలు తెచ్చుకునే టైంలో చాలా బాగా యూజ్ అవుతుంది. ఈసారి ఇలా తెచ్చుకున్నప్పుడు ట్రై చేసి చూడండి. ఆకుకూరలు అనేవి మనం రెండు మూడు రకాలుగా తెచ్చి ఒలిచి పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఈజీ ప్రాసెస్లో ఈజీ మెథడ్లో మనకి ఆకుకూరలు ఒలుచుకోవాలంటే ఇలాంటి గిన్నెలు కానీ బొక్కలుండే గరిటెలు కానీ చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలాంటి ఆకులు కాడలు ఉంటాయి కదా, ఇలా పెట్టేసుకొని కిందికి లాగామంటే కాడ కిందికి వచ్చేస్తుంది, ఆకులన్నీ గిన్నెలో ఉండిపోతాయి అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతాయి. చూడండి ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ఇవనే కాదు, మామూలుగా మనము చాలా రకాల ఆకుకూరలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, తోటకూరలు ఇలాంటివన్నీ కూడా వాడుతూ ఉంటాం కదా. ఇక్కడ తోటకూర కూడా ఈ రకంగా మనము ఈజీ ప్రాసెస్లో ఇలా రంధ్రాల్లో పెట్టుకొని కిందికి లాగామంటే ఆకుకూరలన్నీ కూడా ఆకులు ఆకులుగా పైకి వచ్చేస్తాయి. చాలా సింపుల్గా మనము ఒలిచేసుకోవచ్చు. ఒలిచిన తర్వాత ఈ గిన్నెలోనే వాష్ చేసేసుకొని ఆరబెట్టేసుకొని మనం కవర్లలో స్టోర్ చేసుకున్నామంటే వంట చేసేటప్పుడు చాలా ఈజీ అయిపోతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫ్రిడ్జ్లో చూడండి, రబ్బర్ అంతా కూడా డర్టీగా అయిపోయింది కదా, నల్లగా అయిపోయింది. దాదాపు అందరికీ అయితేనే ఉంటుంది. కాకపోతే ఇది క్లీన్ చేసుకునే ప్రాసెస్ సింపుల్గా, ఈజీగా, తొందరగా అయిపోయేలాగా చూపించాలని చెప్తున్నాను. ఇక్కడ చూడండి, మీరు ఒక పాత సాక్స్ని దువ్వెనను తీసుకొని ఇలాగా డబల్ ఫోల్డింగ్ వేసుకొని అయినా సరే, లేదంటే అది ఊడిపోకుండా ఉండాలంటే చివర్లో ఒక ముడేసుకోండి. ఇది ఇంకా చాలా బెటర్ అనమాట. ఇలాగా ముడేసుకున్న తర్వాత ఈ దువ్వెనతో మనమైతే చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది సన్నగా ఉంటుంది కాబట్టి ఆ లేయర్స్ అన్నిట్లలోకి కూడా వెళ్తుందనమాట. నీట్గా క్లీన్ అవుతుంది. ముందు మీరు కోలిన్ కానీ లేదంటే షాంపూ వాటర్ కానీ స్ప్రే చేసేసుకొని తర్వాత ఇలాంటిది సాక్స్ తీసుకొని ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేశారని అంటే మీకు తొందరగా క్లీన్ అవుతుంది. సాక్స్ అనేది రఫ్గా ఉంటుంది కాబట్టి స్మూత్గా ఉండదు కదా, రఫ్గా ఉంటుంది కాబట్టి తొందరగా వచ్చేస్తాయి అనమాట. చిన్న చిన్న లైన్స్లలో నుంచి కూడా నేను వీడియో తీస్తూ క్లీన్ చేస్తున్నాను కాబట్టి కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుందన్నమాట. చూపించేది కొద్దిగా వేరేగా వస్తుంది. చూడండి, అంతా చూపించట్లేదు, జస్ట్ మీకు అది ఎలా క్లీన్ అవుతుందో మాత్రం చూపిస్తూ ఉన్నాను. సాక్స్తో ఏ విధంగా మనం క్లీన్ చే క్లీన్ చేసుకోవచ్చు అనేది నీట్గా చెప్పడం కోసము ఇలాగా ఫోన్ని దగ్గర పెట్టి చూపిస్తూ ఉన్నాను. చూడండి, అన్ని గ్యాప్లలోకి కూడా ఇలాగా మనము నీట్గా తుడిచేసుకోవచ్చు, చక్కగా క్లీన్ అయిపోతుంది. లాస్ట్లో మీకు చూపిస్తాను చూడండి ఎంత నీట్గా అయిపోయింది అనేది. ముందుకి ఇప్పటికి డిఫరెన్స్ మీరే గమనించవచ్చు. ఎంత బ్లాక్గా ఉండేదంతా కూడా మొత్తం పోయి నీట్గా వైట్గా వచ్చేసింది చూడండి. ఇలాగా షాంపూ వాటర్ కానీ కొలిన్ కానీ వేసుకున్నారంటే తొందరగా క్లీన్ అవుతుంది. అంతేకాకుండా బ్యాక్ సైడ్ ఉండేది కొంచెం గ్యాప్ పెట్టి పెట్టుకోండి. ఇది నేను చాలా రోజుల కింద చేసిన వీడియో అనమాట. సో ఇప్పుడు ముందుకు పెట్టేస్తున్నాను ఫ్రిడ్జ్, ఎందుకంటే కొంచెం గ్యాప్ ఉండడం చాలా ఇంపార్టెంట్ అంటున్నారు కాబట్టి గోడకి ఫ్రిడ్జ్కి గ్యాప్ పెట్టేస్తున్నాను. తర్వాత ఇదే సాక్స్తో మనమైతే ఇలాగా మెష్ డోర్స్, మెష్లు అన్నీ క్లీన్ చేసేసుకోవచ్చు. చేతికి తొడుగేసుకొని డైరెక్ట్ మనము కిటికీలను కూడా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇంకా చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. ఇంకా కొంతమందికి ఉపయోగపడే వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా చూశారు కదా, పాత సాక్స్తో మనము ఇంట్లో ఎంత చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనేది, ఎంత బాగా క్లీన్ అవుతుంది. దీన్ని డైరెక్ట్ వాష్ చేస్తే సరిపోతుంది అనమాట. ఓకే అండి, thank you for watching.